Hi hello welcome back to my channel. ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలను చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా క్విక్గా కూడా అయిపోతుంది. దీనికోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని అందులో పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఇక్కడ ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన కొబ్బరి తురుములో ముప్పావు కప్పు వరకు బెల్లం తరుగు తీసుకున్నానండి. ఇక్కడ ఒక కప్పు కొబ్బరి తరుగుకు ముప్పావు కప్పు కరెక్ట్ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ బెల్లం కరిగిపోయి కొబ్బరితో కలిసి ఇలా బాగా దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపినట్టు బాగా దగ్గరికి రావాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఇలా వీడియోలో చూపినట్టు దగ్గర పడ్డాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మరొక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని అందులో చిటికెడు ఉప్పు, కొద్దిగా బెల్లం వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఈ బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకుందామండి. నెయ్యి వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నీళ్లు మరిగాక అందులోనే ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక వన్ మినిట్ ఇలా కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండి బాగా కలిసేలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న పిండిని మనం ఒక ప్లేట్లో వేసుకొని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే పిండిని ఇలా చేతితో ఒత్తుకోవాలండి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి, వీడియోలో చూపినట్టు ఇలా పిండి సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కొబ్బరి కొబ్బరి తురుముని ఒకసారి బాగా కలుపుకొని ఇలా చేతికి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ ఉండలుగా చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా ఉండలు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక్కడ మీరు పచ్చి కొబ్బరికి బదులు ఎండు కొబ్బరి తురుము తీసుకున్నా పర్లేదండి. మీకు ఏది దేనితో వీలైతే దానితో చేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం ఉండలు చేసుకున్నాక మనం ముందుగా కలుపుకున్న బియ్య పిండిని తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలండి. ఇలా అరిచేతితో ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేయడం వలన వలన పిండి అనేది పగుళ్ళు ఉండదండి. చూడండి, ఇప్పుడు మనం వీడియోలో చూపినట్టు ఆ పిండిని ఇలా మధ్యలో ప్రెస్ చేసుకుంటూ మధ్యలో మనం ముందుగా ప్రిపేర్ చేసిన కొబ్బరి బెల్లం ఉండను పెట్టుకుంటూ పిండిని చుట్టూ ఇలా దగ్గరికి అనుకుంటూ రావాలండి. ఇలా బియ్య పిండిని మొత్తం దగ్గరికి అనుకుంటూ రావాలి. మీకు ఒకవేళ పగిలినట్టు అనిపిస్తే కొద్ది కొద్దిగా వాటర్ తీసుకుంటూ చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవాలండి. పగుళ్ళు ఉన్న కాడ వాటర్తో ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇలా రౌండ్గా చేసుకున్నాక ఒక ఫోర్క్ తీసుకొని మనకి ఇలా షేప్ వచ్చేలాగా ఘాట్లు పెట్టుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపినట్లు ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనం ఈ మొత్తం పిండిని కూడా అలాగే చేసుకుందామండి. ఇలా అరచేతిలో పెట్టి ప్రెస్ చేస్తూ ఉండలు చేసుకోవడం వలన పిండి సాఫ్ట్గా ఉండి పగులు పగుళ్ళు చూపదండి. ఇలా మధ్యలో ప్రెస్ చేసుకొని ఒక ఉండను పెట్టేసుకొని మళ్ళీ ఇలా పిండి మొత్తంని దగ్గరగా అనుకోవాలండి. ఇలా చేత్తో వాటర్ తీసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోవడం వలన పిండి అనేది పగులు చూపదండి. ఇలా చేసుకున్నాక ఒక ఫోర్క్ తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర మోదకాలు చేసుకునే మెషిన్ ఉంటే మోదకాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది అవైలబుల్ లేని వాళ్ళు ఇలా ఫోర్క్ తీసుకొని ఘాట్లు పెట్టుకుంటే అచ్చం మోదకాల షేప్లోనే వస్తుందండి. ఇప్పుడు మిగిలిన పిండి మొత్తం ఇలానే చేసుకొని పక్కన పెట్టుకుందాము. చూడండి, చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు ఇప్పుడు ఒక చిల్లుల గిన్నె తీసుకొని దానికి నెయ్యి కానీ నూనె కానీ ఇలా గిన్నె మొత్తం రాసుకోవాలి. ఇలా రాసాక మనం ఈ మోదకాలన్నింటినీ గిన్నెలో వరుసగా పెట్టుకోవాలండి. ఇలా అన్నీ పెట్టాక ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెపై మనం ముందుగా పెట్టుకున్న మోదకాల గిన్నెను పెట్టేసి దానిపై మూత పెట్టేసి కవర్ చేసేయాలి. ఇప్పుడు ఆ కింద ఉన్న వాటర్ యొక్క ఆవిరికి ఈ మోదకాలు అనేటివి చాలా చక్కగా ఉడికిపోతాయి. చూడండి, మనకు అవి ఉడికిపోయినట్టు చాలా ఈజీగా అర్థమైపోతుందండి. ఆ పిండి అనేది హార్డ్గా మారుతుంది, మనకి చూడంగానే అర్థమైపోతుంది అవి చక్కగా ఉడికిపోయాయని. చూడండి, ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా దేవుడికి నైవేద్యంగా సమర్పించడమే ఆలస్యం అండి. చూడండి, వీడియోలో చూస్తుంటే చాలా అంటే చాలా బాగున్నాయి కదా అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.